ఒకసారి కొట్టండి. MG9 news అని కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. పత్రికా విలేకరులు వచ్చేసారు. Social media MG News, MG9.
గౌరవ పవర్ ట్రాక్ షోరూమ్ అధినేత, power track showroom.
Power Track, ఈ యొక్క రెండు ప్రైజ్లు ఎట్లా ఇచ్చినారో మైక్లో చెప్పండి.
మొదటి బహుమతి, రెండవ బహుమతి రెండు సమానమై ఉన్నాయి కాబట్టి మొదటి ప్రైజ్ 50,000 రూపాయలు.
వైజాగ్ స్టీల్ సాయిబాబా గారు సన్మానిస్తూ ఉన్నారండి. Thank you, thank you, thank you. మరి శ్రీరాములు సార్ గారు వరద బాధితులు కూలోళ్ళు ఇరుక్కుని వారికి సహకరించి వారిని బయటికి తీసుకుని వచ్చిన సందర్భంగా శ్రీరాములు సార్ గారిని గౌరవ ఎస్పీ సార్ గారు ఘనంగా సన్మానించారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి పోలీసు శాఖ అంటేనే అన్ని ఒడిదుడుకులు, కష్టానికి, నష్టానికి, సుఖానికి, ఎండకు, వానకు అన్నిటికీ ముందుండే శాఖ, ఏకైక శాఖ పోలీసు శాఖ. ఇలాగే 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 ట్రాక్టర్ యూనియన్ ముందుండాలి. అలాగే మా గౌరవ కన్వీనర్ గారు గాజుల కుమారస్వామి గారు ముందుండి మరి సహకరించి ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటూ, మరి ట్రాక్టర్ యూనియన్ వారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఆ చింతలముని నల్లారెడ్డి స్వామి కలగజేయాలని కోరుకుంటూ, మా సీనియర్ యాంకర్ వేమారెడ్డి గారు, శ్రీను గారు, అలాగే మంచి భోజనాలు అన్ని ఏర్పాటు చేసి మళ్ళీ ట్రాక్టర్ యూనియన్ అయితేనేమి, మా గాజుల కుమారస్వామి గారు అయితేనేమి కరెక్ట్ డైరెక్షన్ అందరికీ ఇచ్చి మరి ఈ యొక్క ఎద్దుల పందాల్లో అపార అనుభవం కలిగినటువంటి వ్యక్తి, దాదాపు 30 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి వ్యక్తి గాజుల కుమారస్వామి గారు.